Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాల్లోకి వచ్చినట్లయితే సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి నెలవంక వీక్షణ కమిటీ ఇవాళ సాయంత్రం నెలవంకని వీక్షించినట్లు తెలియజేశారు. సో దాంతో రంజాన్ మాసపు చివరి రోజు ఇవాళని రేపు ఈద్ ఇఫ్తార్ జరుపుకోబోతున్నట్లు వాళ్ళు ప్రకటించారు. సో దాని తర్వాత కువైట్కి సంబంధించినటువంటి నెలవంక వీక్షణ కమిటీ వాళ్ళు కూడా తెలియజేశారు. కువైట్లో కూడా రేపే ఈద్ ఇఫ్తార్ మొదటి రోజు అని చెప్పేసి తెలియజేశారు. సో అంటే కువైట్లో రంజాన్ పండుగ అనేటువంటిది రేపే, ఇవాళే రంజాన్ మాసపు ఈ పో ఉపవాసాలు అయితే కనుక ఇవాళతో లాస్ట్, రేపు రంజాన్ పండుగను అయితే కనుక జరుపుకోబోతున్నారు. సో కువైట్లో ఉన్నటువంటి ప్రజలందరికీ, ముఖ్యంగా ఎవరైతే రంజాన్ పండుగను జరుపుకుంటుంటారో అలాంటి వారందరికీ నా తరపున అలాగే మన ఛానల్ తరపున రంజాన్ పండుగ శుభాకాంక్షలు. అయితే కువైట్లో రేపు రంజాన్ పండుగ అయితే మన భారతదేశంలో ఎప్పుడు అనేసి అంటే మనందరికీ తెలిసిందే, ఒకరోజు ఆలస్యంగా మన ఇండియాలో ఉంటుంది. సో ఎల్లుండు మన ఇండియాలో రంజాన్ పండుగ అనేది కనుక జరుపుకోవడం జరుగుతుంది. అయితే కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ రేపు ఈద్ ఇఫ్తార్ కాబట్టి ముందుగా ప్రకటించిన దాని ప్రకారం వరుసగా మూడు రోజులు అయితే కనుక సెలవు దినాలుగా ఉండబోతున్నాయి. ఆదివారం, సోమవారం, మంగళవారం, అంటే ఈ నెల ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తారీఖు కంటిన్యూగా మూడు రోజులు అయితే కనుక సెలవు దినాలు ఉండబోతున్నాయి. మళ్ళీ తిరిగి రెండో తారీఖు అంటే బుధవారం రోజున ఆఫీసులన్నీ కూడా తిరిగి ఓపెన్ అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థలన్నిటికీ మూడు రోజులు అయితే కనుక సెలవు దినాలు ఉండిపోతున్నాయి. నాలుగో రోజు అంటే బుధవారం రోజున మళ్ళీ తిరిగి అన్నీ ఓపెన్ అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే కువైట్కి సంబంధించిన అమీర్ అయినటువంటి Sheikh Mishal Ahmad Al Jaber Al Sabah గారు కువైట్లో ఉన్నటువంటి ప్రజల అందరికీ ఆయన రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. కువైట్లో ఈ మధ్య కాలంలో సంచలనం సృష్టించినటువంటి ఒక వార్త గురించి మీకు అందరికీ తెలుసు కదా. కువైట్ షాపింగ్ ఫెస్టివల్ యహాలాకి సంబంధించినటువంటి ఈ రఫేలే డ్రాలు ఏవైతే ఉన్నాయో అందులో మోసాలు జరిగాయని చెప్పేసి భారీ కుంభకోణం జరిగిందని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. దీనిపైన కువైట్కి సంబంధించినటువంటి పబ్లిక్ ప్రాసిక్యూషన్ ప్రస్తుతానికి ఒక వార్తను విడుదల చేసింది. అదేమిటంటే ఈ దీనికి సంబంధించిన దర్యాప్తు ప్రస్తుతానికి కొనసాగుతుంది. ఈ దర్యాప్తు ముఖ్యంగా ఈ కేసులో ఉన్నటువంటిది ఏమిటంటే ఫోర్జరీ, లంచము, ప్రజానిధులను దుర్వినియోగం చేయడం, మనీ లాండరింగ్ ఇలాంటి వాటికి సంబంధించింది. అలాగే దేశ జాతీయ ప్రామాణికతకు సంబంధించినటువంటి హానికరమైనటువంటి చర్యలు కూడా ఇందులో ఉన్నాయి. సో ఇలాంటివన్నీ దీంట్లో ఉన్నాయి కాబట్టి దీనికి సంబంధించిన ఎలాంటి వార్త కానీ బయట ప్రచురించడానికి కానీ అలాగే సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేయడానికి కానీ కుదరదు. ఎవరైనా ఈ నిబంధనలు అతిక్రమించి బయట కనుక చెప్పినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. దీనిపైన విచారణ పూర్తయిన తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూషనే ప్రెస్కి దీనికి సంబంధించిన సమాచారాన్ని అందజేస్తుందని చెప్పేసి తెలియజేశారు. సో ఈ దీనికి సంబంధించిన ఈ ఏదైతే ఈ కూపన్స్ సంబంధించి అవకతవకలు జరిగాయో, ఏదైతే ఈ కుంభకోణం ఉందో దీని గురించి ఎవరు కానీ ఇకపైన సోషల్ మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ, డిజిటల్ మీడియాలో కానీ దేంట్లో కానీ ప్రస్తావించకూడదు. ఎలాంటి సమాచారాన్ని కానీ అందులో ప్రింట్ ప్రచారం చేయడానికి లేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎవరైనా అలా చేసినట్లయితే వారిపైన చర్యలు తీసుకుంటారంట. దీనికి సంబంధించిన దర్యాప్తు పూర్తి అయిపోయిన తర్వాత గవర్నమెంటే, కువైట్కి సంబంధించినటువంటి న్యాయస్థానమే దీనికి సంబంధించినటువంటి వార్తని ప్రెస్కి విడుదల చేస్తుందంట. సో ఇది జరిగింది, ఇలా జరిగింది, ఇలా జరిగింది, మొత్తం డీటెయిల్స్ అన్ని కూడా విడుదల చేస్తాము. అంతవరకు ఎవరు కానీ దీనికి సంబంధించిన వార్తలు కానీ మా ఎలాంటి సమాచారాన్ని కానీ బయట మీరు ప్రస్తావించడానికి లేదు అని చెప్పేసి హెచ్చరించింది న్యాయస్థానం. కువైట్లోని షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతంలో ఒక అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకొని ఆ మంటల్ని అదుపులో తీసుకొచ్చారు. దీని కారణంగా ఎలాంటి ప్రాణ నష్టం కానీ గాయాలు కానీ జరగలేదని చెప్పేసి తెలియజేస్తున్నారు. సులేబియా మరియు తైమా ఈ ప్రాంతాల్లో ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి ఎవరైతే కట్టడాలు నిర్మించుంటారో అలాంటి వాటిని గుర్తించి వారికి ముందుగా నోటీసులు ఇచ్చి వాటిని తొలగించడం జరిగింది కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు. దీనికి సంబంధించిన ఒక వీడియోని కూడా విడుదల చేస్తారు. మనం ఆ వీడియోని కూడా కావాలంటే గమనించవచ్చు. సో అందులో ఏంటంటే ఈ ప్రాంతాల్లో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఫుట్పాత్ పైన అలాగే రోడ్డు పైకి వచ్చేయడం, ఎక్కడంటే అక్కడ పర్మిషన్ లేని చోట కూడా వీళ్ళు కొన్ని కన్స్ట్రక్షన్స్ నిర్వహించడం, లేదంటే ఒక స్టాల్స్ పెట్టేయడం, లేదంటే కార్లకి పార్కింగ్ కోసం షెడ్లు పెట్టేయడం, ఇలాంటివి అయితే చేస్తారంట. సో అన్నీ కూడా గవర్నమెంట్ స్థలాలే కదా, గవర్నమెంట్ స్థలాల్లో ఆ విధంగా ఆక్రమించరాదు. సో అలా చేసినందుకు గాను ప్రస్తుతానికి అక్కడ తనిఖీలు అయితే నిర్వహించి అలాంటి వాటన్నింటిని అక్కడ అక్కడి నుంచి తొలగించినట్లు తెలియజేస్తున్నారు. మన సబ్స్క్రైబర్ ఒకరు హవల్లిలోని గత రెండులో మన తెలుగు వారికి సంబంధించినటువంటి తెలుగు రుచులు అలాగే చైనీస్ వంటకాలకు సంబంధించినటువంటి ఒక రెస్టారెంట్ని ఓపెన్ చేయబోతున్నారు. ఎస్ఎన్ పొద్దుటూరు ఆంధ్ర రెస్టారెంట్ అని చెప్పేసి. సో కొత్తగా ఓపెన్ చేస్తున్నారు కాబట్టి మన ఛానల్ తరపున ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి ఆ రెస్టారెంట్ని విజిట్ చేసి అక్కడ ఉన్నటువంటి వంటకాలను ఒకసారి టేస్ట్ చేయగలరని చెప్పేసి నేను ఇతనికి ఆశిస్తున్నాను.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి ఒక వర్కర్ కావాలని చెప్పేసి అంటున్నారు. అంటే ఇంట్లో పనిచేయడానికి ఆడ మనిషి కావాలి అని చెప్పేసి అంటున్నారు. మిశ్ర ప్రాంతం నుంచి ఆయన మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. అయితే వాళ్ళు అకామ మార్చుకుంటాము అని చెప్పేసి అంటున్నారు. అకామ మార్చుకొని నూట ఇరవై దినాలు జీతం వేతనకి ఇస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు. వయసు కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల మధ్యనే ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో కువైట్ వాళ్ళ ఇంట్లో ఎవరైనా సరే అకామ మార్చుకొని ఇంట్లో పనిచేయడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. ఇవాళ హర్షిని అనేటువంటి పాప రెండో సంవత్సరం పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ పాపకి తల్లిదండ్రులైనటువంటి హారిక మరియు వంశీకృష్ణ గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినారు మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల యాభై ఒక్క పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి మళ్ళీ స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఎనిమిదిన్నరల మూడు వందల పదహారు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఐదున్నరల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి బంగారంలో కొత్త డిజైన్స్ తోటి కొన్ని వస్తువులు అయితే తీసుకొచ్చారు. ప్రస్తుతానికి బ్యాంగిల్స్ గాజులు ఏవైతే ఉంటాయో ఆ గాజుల్లో ఎనామిల్తో కూడినటువంటి గాజులు అవి చాలా కొత్త డిజైన్స్ అనేవి, చాలా లేటెస్ట్ మోడల్స్ అవి రీసెంట్గా తీసుకొచ్చారు. సో దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, మీకు నేను ప్లే చేస్తాను. ఒకసారి వీడియో కూడా మీరు గమనించవచ్చు. చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే కనుక. సో ఎవరైనా ప్రస్తుతానికి బంగారం కొనాలనుకున్నాడు అంటే అందులోని గాజులు కనుక కొనాలనుకున్నాడు అంటే మీరు ఆ షాప్ని ఏదైనా ఒకసారి విజిట్ చేయొచ్చు. సో వెయిట్ కూడా నలభై నుంచి యాభై గ్రాముల మధ్యలో అయితే కనుక ఉన్నాయి. సో అంత అంతటి వెయిట్ వెయిట్ తోటి మంచి డిజైన్స్ తోటి మనకి వాళ్ళు తీసుకురావడం జరిగింది. సో ఎవరైనా ప్రస్తుతానికి వాటిని కొనాలి అనుకున్నట్టుకుంటే మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. మీరు విజిట్ చేసి మీకు నచ్చినటువంటి డిజైన్ సెలెక్ట్ చేసుకుని మీరు తీసుకోవచ్చు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కనుక చెప్పినట్లయితే మీకు కొంత స్పెషల్ డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.